నల్గొండ జిల్లా మిర్యాలగూడ కలల్వడ చల్లని తల్లి ముత్యాలమ్మ వీధిలో ముదిరాజ్ గీతా కార్మికుల సంఘం కార్యాలయం ఆవరణలో పట్టణ ముదిరాజ్ సంఘం మరియు ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ వారి సంయుక్త ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సంబరంగా జరుపుకున్నారు. బంటు దుర్గయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, కార్యనిర్వాహక అధ్యక్షులు బంటు సైదులు, ఆలయ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు, ప్రధాన కార్యదర్శి Kola Ramaswamy, single window chairman Bantu Srinivas, మాజీ కౌన్సిలర్లు గుడిసె దుర్గాప్రసాద్, కోలా వెంకన్న, బంటు దుర్గయ్య, కొంక వెంకన్న, పర్శనబోయిన శ్రీనివాస్, బంటు రమేష్, నక్కా భిక్షం, నక్కా శేఖర్, దుండిగల ప్రసాద్, దుండిగల తిరుమల్, కోలా శ్రీనివాస్, పాతాని సైదులు, బంటుగిరి, బంటు ప్రతాప్, నక్కా సుదర్శన్, కోలా రవి, కోలా రాంబాబు, బంటు కృష్ణ, మెరుగుగిరి తదితరులు పాల్గొన్నారు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వందే మాతర యమునా గంగా ఉత్కల జలధి తరంగ, శవ శుభమానే జాహే శవ శుభమానే జాహే జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 జయ. మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతా की జై, గాంధీ మహాత్మునికి జై, జై,
సుభాష్ చంద్రబోస్ కి భగత్ సింగ్ కి జై, జవహర్లాల్ నెహ్రూకి జై, మోతీలాల్ నెహ్రూకి
జై, ఝాన్సీ లక్ష్మీబాయి కి జై. ఐక్యత ఐక్యత.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలని మరి ముదిరాజుల యొక్క గీతా కార్మికుల సంఘం యొక్క మరి సంఘం ఆఫీస్ యొక్క ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మరి ఇది అదేవిధంగా ఇక్కడ ఆలయ కమిటీ మరి ఈ ముత్యాలమ్మ శ్రీ శ్రీ చల్లని తల్లి ముత్యాలమ్మ యొక్క ఆలయ నిర్మాణం కూడా కొనసాగడం జరుగుతుంది. గుడి యొక్క నిర్మాణాన్ని మరి కమిటీ దేదీప్యమానంగా మరి సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. కాబట్టి అందరి యొక్క దాతల యొక్క సహకారంతో ఈ యొక్క నిర్మాణాన్ని కొనసాగింపజేయడం జరుగుతుంది. ఈ నిర్మాణంతో పాటుగా మరి అదేవిధంగా శివాలయం పక్కన ఉండబడిన యొక్క మరి ముసలి ముత్యాలమ్మ తల్లి యొక్క ఆలయాన్ని మిగతా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా మరి హృదయపూర్వక నమస్కారం.
స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్రం కోసం 200 సంవత్సరాలు మనం పోరాటం చేసి సాధించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఎన్ని సాధించుకున్నాం అనేది మనకందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నిస్వార్థంగా సత్యాగ్రహంతో, అంటే ఏ విధంగా అయితే గాంధీ గారు చెప్పారో ఆ విధంగా ఒక చెంప కొట్టినట్టయితే ఇంకో చెంప చూపించమనే తత్వంతో ముందుకు వెళ్ళి మనం స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ కూడా మా ముదిరాజులందరూ కూడా అందరూ ఐక్యంగా ఉండి, ఒకరిద్దరు కాదు మిర్యాలగూడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఉండి గుడి నిర్మాణం, చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణం దేదీప్యమానంగా కొనసాగుతుంది అని అంటే ఈ ఐక్యతే అని చెప్పేసి మీకు అందరికీ వివరించుకుంటూ, మరి అదేవిధంగా దాతలందరూ కూడా చాలామంది దాతృత్వం వహిస్తూ ఉన్నారు. అమ్మవారు ఏదడిగితే అది ఇస్తూ ఉన్నారు. మేము వచ్చాము అడిగాము అని అంటే అమ్మవారు అడిగినట్లుగా భావిస్తూ ఉన్నారు. వారు ఇస్తున్న దాతలందరికీ ఈ వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన ముదిరాజు కార్యాలయం దగ్గర చేసుకున్నటువంటి వేడుకకి విచ్చేసినటువంటి ముదిరాజు సోదరులందరికీ నా ఒక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఎప్పుడైనా సరే ముదిరాజులందరూ కలిసికట్టుగా ఉండాలని, ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా చేయాలని, అదేవిధంగా ఈ గుడి కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి దాతల సహకారంతో మరి పెద్దగా ఈ గుడిని నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా మిర్యాలగూడ పట్టణ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముదిరాజ్ సంఘం ఆఫీస్ ముందు గణతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ముదిరాజులందరూ కూడా వారి యొక్క పాల్గొనడం, ఐక్యంగా పాల్గొనడం చాలా సంతోషకరం. అదేవిధంగా మన పట్టణ మిర్యాలగూడ మన నడిబొడ్డు అయినటువంటి ముత్యాలమ్మ గుడి పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ యొక్క నిర్మాణానికి అందరూ కూడా తమ తమ హృదయంతో వివరాలను అందించి తోడ్పడగలరని విజ్ఞప్తి చేస్తాము.
ఈరోజు మన ముత్యాలమ్మ గుడికి ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజ్ సంఘం ఆఫీసు ముంగల జెండా ఎగిరేయటం జరుగుతున్నది. ఇక్కడికి వచ్చినటువంటి తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పోరాటం చేసి అతి నిమ్మలంగా మన ప్రపంచాన్ని తేవటం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఎంతో బాధ పెట్టినటువంటి తెల్లవాళ్ళు కూడా వాళ్ళు వెనుక పీక్కొని మనకు దేశం ఉపయోగపడడం జరిగింది 1947 సంవత్సరంలో. అదేవిధంగా ఈరోజు మరి అందరం ఐక్యతగా ఉండి ఇట్టే పని చేయాలని చెప్పి ముత్యాలమ్మ గుడికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అమ్మవారిని సల్లని తల్లిని మళ్ళీ అందరం కాపాడుకొని గుడి నిర్మాణం చేసి మళ్ళీ ఒక పండుగ చేసి అందరం కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి ఎలాంటి ఇబ్బందులు కలగొద్దని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ఏదైతే ముత్యాలమ్మ గుడి కడుతున్నామో దానికి ఆలయ నిర్మాణానికి మొదటిసారిగా ఈరోజు మా అధ్యక్షుడు కోల శైలు గారి ఆధ్వర్యంలో ముదిరాజు భవనం ముందు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. అందరూ కూడా మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో గుడి ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఎవరైనా దాతలు ఉంటే సహకరించాలని చెప్పి మరి ఒకసారి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కోరటం జరిగింది.
రోజు స్వతంత్రం 15 ఆగస్టు సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మిత్రులారా. 75 సంవత్సరాలు దాటినప్పటికీ మరి మనకు పేదవాడు పేదవాడు లెక్కనే ఉంటుండు, ఉన్నవాడు ఉన్నవాడు లెక్కనే ఉంటున్న పరిస్థితి ఉంది. ఇది ఎక్కడ తప్పు జరుగుతుందో ఒకసారి రాజకీయ నాయకులు, తర్వాత ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, మనకు తెలుసు, మన పక్కన బంగ్లాదేశ్లో పరిస్థితి రిజర్వేషన్తోని ఉద్యమాలు జరిగి రిజర్వేషన్ పోయి హిందువులని ఇబ్బంది పెడుతూ అనేక రకాలుగా చేస్తున్న పరిస్థితి మన పక్కనే ఎక్కడో ఎప్పుడో మన స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల కింద కానీ మన పక్కనే టీవీలలో వీడియోలలో వస్తుంది. అంటే పరిస్థితి ఎడిపోతుంది, ఏమవుతుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎంతైనా జాతీయవాదం పెంచుకోవాలి ఎవరైనా. జాతీయ మీద మనం అందరం కూడా ఆలోచన చేయాలి, జాతీయవాదులుగానే మనం మెలగాలని కోరుకుంటూ.
ఒక కార్యక్రమం మనం 15 సంవత్సరాల క్రితం చేసుకోవడం జరిగింది. అప్పుడు దుర్గయ్య చేయడం జరిగింది యూత్ అధ్యక్షుడిగా ఉండి. మళ్ళీ ఇప్పుడు కూడా ఆయనే చేయడం జరిగింది. బంటు దుర్గయ్యని ఉపన్యసించి ముగించవలసిందిగా కోరిన.
ఈరోజు ముదిరాజ్ సంఘం మరియు ముత్యాలమ్మ కమిటీ ఆధ్వర్యంలో పిలుపు మేరకు గణతంత్రం నడుపుకుంటున్నాము. ఇక్కడ ఇచ్చేసిన ముదిరాజు బంధువులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దలకు తెలియజేస్తూ నమస్కారం.